వాణిజ్యపరంగా పత్తి సాగుకు ప్రత్యేక స్థానం ఉంది. ఈ మధ్యకాలంలో అనంతపూర్ రైతులు పత్తి సాగుపై శ్రద్ధ వహించి మంచి ఫలితాలను పొందుతూ ఉండటం విశేషం. ప్రస్తుతం సింగనామాల నియోజకవర్గ పరిధిలోని నార్పాల మండలం అరవై మూడు హెక్టార్లో నడిమిదొడ్డి గ్రామంలో ఇరవై ఎకరాల్లో ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు అక్కడ ఎన్నో ప్రయోగాలు చేస్తూ రైతులకు పత్తి సాగుపై అవగాహన, సాగు పద్ధతిపై వివరాలు తెలియజేస్తున్నారు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
అనంతపురం వివిధ పంటల సాగులో మంచి విధానాన్ని ఆచరిస్తున్నదని చెప్పడంలో ఏమాత్రమూ సందేహం లేదు. ముఖ్యంగా శాస్త్రవేత్తలు నూతన రకాలను సాగు చేసేందుకు అట్లాగే రైతులకు శిక్షణ ఇవ్వడంలో ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు. వేరుశెనగ లాంటి వాటిలో నూతన వంగడాలను తయారు చేసి రైతులకు అందించిన విషయం తెలిసిందే. ప్రస్తుతం పత్తి సాగుపై రైతులకు అనేక అవగాహన, శిక్షణా కార్యక్రమాలు నిర్వహించి రైతులకు అన్ని విధాల సూచనలు, సలహాలను ఇస్తూ వస్తున్నారు.
ఇప్పుడుండే పంటల్లో కరివేపాకు, పత్తి సాగు చేస్తున్నాను. దాంట్లో ఆదాయం కొంత బాగా పర్వాలే. ఇది వేసి మా మార్చిలో వేసా. మార్చి నుండి ఇప్పటికి రెండు కటింగ్లు అయింది. ఎకరాకు నలభై రెండు వేల పెట్టుబడి పోయి మిగిలింది. మేము వచ్చేసి పురుగు మందు వాడుతాంటే పురుగు మందు తీసేసి ఇప్పుడు లింగార్సిన బుట్టలు పెట్టిన తర్వాత మాకు బాగా రిజల్ట్ కనపడుతుంది. మాకు శాస్త్రవేత్తలు రేకలకుంట వ్యవసాయ సంబంధించిన వాళ్ళు తోటల దగ్గరికి వచ్చి చూసి ఏదో ఎట్లా ఏ వాడాలా ఏం కథ అని చెప్పిపోతారు. ఆ ప్రకారం మేము సాగు చేసుకుంటున్నాం.
అట్లాగే రైతులకు పత్తి పంటకు ఆశించే పురుగుల నివారణకు లింగాకర్షక బుట్టలను ఉచితంగా అందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఉచితంగా భూసార, నీటి పరీక్షలను నిర్వహిస్తూ రైతులకు చేదోడు వాదోడుగా నిలుస్తున్నారు.
పోయిన సంవత్సరం దిగుబడులు బాగున్నాయని ఈ ఈ సంవత్సరం పత్తి పెట్టాము. మేము ఫస్ట్ టైమే పెట్టిండేది. దిగుబడి అయితే బాగుంది. కానీ ఈ సంవత్సరం గులాబీ రంగు పురుగు కొంచెం ఉధృత ఎక్కువగా ఉంది. దానివల్ల ఫస్ట్లో స్ప్రేయింగ్లు ఎక్కువ వాడినాము. కానీ ఈ సంవత్సరం రేకలకుంట వారి సలహా మేరకు మాకు లింగాకర్షక బుట్టలు అందుబాటులో ఇచ్చారు. ఈ మధ్య కాలంలోనే పెట్టాక స్ప్రేయింగ్లు చాలా తగ్గాయి. దిగుబడి కూడా బాగా ఉంది.
సింగనమల నియోజకవర్గం నార్వాల మండలం వ్యాప్తంగా అరవై మూడు హెక్టార్లలో, అట్లాగే నడిమిదొడ్డి గ్రామంలో ఇరవై హెక్టార్లలో పత్తి పంట సాగును ప్రయోగాత్మకంగా సాగు చేసి అక్కడికి రైతులను సందర్శనార్థం తీసుకెళ్లి క్షేత్రంలోనే రైతులకు సూచనలు, సలహాలు అందిస్తూ ఉన్నారు. పత్తి పంటలో అధిక దిగుబడి వచ్చేలా రైతులకు అనేక సూచనలు అందిస్తున్నామని శాస్త్రవేత్త రాధిక, వ్యవసాయ అధికారి రామ్జీ తెలిపారు.
పత్తిని ఆశించేటటువంటి గులాబీ రంగు రెక్కల పురుగు ఉధృతి ఈ మధ్యకాలంలో ఎక్కువయింది. దాన్ని అదుపులో ఉంచడానికి రసాయన మందులే వాడడం వల్ల ఆహ్, అంత అదుపులో ఉంచలేకపోతున్నారు రైతులు. దానితో పాటు ఖర్చులు విపరీతంగా పెరుగుతున్నాయి. అంతేగాక వాతావరణ కాలుష్యం ఎక్కువగా ఉంది. ఈ రసాయన మందులకు ప్రత్యామ్నాయంగా లింగాకర్షక బుట్టలు ఉపయోగించి మాస్ ట్రాపింగ్ పద్ధతిలో రైతుల పొలాల్లో చేస్తే మంచి ఫలితాలు ఉంటాయనే ఉద్దేశంతో ఈ నడిమిదొడ్డి గ్రామాన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ దాదాపు అరవై మూడు హెక్టార్లలో పత్తి పంట పండిస్తున్నారు రైతులు. ఇక్కడంతా అభివృద్ధి పదం వైపు వెళ్ళే రైతులు అంటే మనం ఏదైనా సలహాలు ఇచ్చినా సూచనలు ఇచ్చినా పాటించడానికి ముందుంటుంటారు కాబట్టి ఈ గ్రామాన్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. కొత్తగా ఈ రైతులు మూడు నుంచి నాలుగు సంవత్సరాల ముందు నుంచే ప్రారంభం చేయడం జరిగింది పత్తిని పండించడము. కాబట్టి వీళ్ళనైతే తొందరగా మనము ఈ కొత్త మార్గంలో నడిపించేదానికి వీలవుతుందనే ఉద్దేశంతో కూడా దీన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విద్యాలయం వారి సౌజన్యంతో వ్యవసాయ పరిశోధనా స్థానం అనంతపురంలో ఫెరమోన్లు ల్యూర్లు తయారు చేసేటటువంటి ఒక యూనిట్ని నెలకొల్పడం జరిగింది. దీనికోసం ఏమంటే గులాబీ రంగు పురుగుకు సంబంధించిన ఫెరమోన్ బ్లెండ్ అనేది ఉంటుందన్నమాట. ఏ ఏ పురుగుకు ఒక సపరేట్ ఫెరమోన్ బ్లెండ్ అనేది ఉంటుంది. ఆ బ్లెండ్ ఐఐసిటి నుంచి తీసుకోవడం జరిగింది. ఈ ఫెరమోన్ బ్లెండ్ను ఉపయోగించి డిస్పెన్సర్లు ఉపయోగించి మనము డిస్పెన్సర్ల మీద ఇంప్రెగ్నేట్ చేస్తామన్నమాట ఫెరమోన్ బ్లెండ్ని. దీన్ని రైతుల పొలాల్లో పరిశోధన స్థానం నుంచి రైతుల పొలాల్లో తర్వాత ప్రదర్శనా క్షేత్రాలుగా పెట్టడానికి ఈ నడిమిదొడ్డి గ్రామంలో తీసుకున్నాము. ముఖ్యంగా ఇక్కడ ఏమంటే ఈ లింగాకర్షపు ఎరలు అనేది వాడడం వల్ల ఇది పురుగు మందులతో సమన్వయం చేసుకొని మనము సమగ్ర సస్యరక్షణ పద్ధతిలో వాడుకోవడం వల్ల పురుగుని అదుపులో ఉంచడమే కాకుండా మందుల్ని తగ్ పురుగు మందులు తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మేము తయారు చేసినటువంటి లింగాకర్షక ఎరలను అంటే గులాబీ రంగు పురుగుకు సంబంధించిన లింగాకర్షక ఎరలను ఎంపిక చేసినటువంటి నడిమిదొడ్డి గ్రామంలో అరవై మూడు హెక్టార్లలో ఉంది ఈ పంట. ఈ గ్రామంలో ప్రతి రైతుకు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా సామూహికంగా ఈ లింగాకర్షక ఎరను పత్తి పొలాల్లో అమర్చుకున్నారు. ముఖ్యంగా లింగాకర్షక ఎరలు ఉపయోగించి మాస్ ట్రాపింగ్ పద్ధతిలో పురుగును అదుపులో ఉంచాలంటే వేసిన పంట వేసిన అంతా మొత్తం ఏరియాలో కూడా లింగాకర్షక ఎరలు పెట్టాలన్నమాట. అప్పుడే ఇది సామూహికంగా పెట్టినప్పుడే ఇది పనిచేస్తుంది, పురుగు అదుపులో ఉంటుంది. కాబట్టి ఈ మూల సూత్రాన్ని గుర్తించి ప్రయత్నం చేయడం జరిగింది. ఆ రైతులు కూడా ప్రతి ఒక్కరూ కూడా పెట్టుకొని లబ్ధి పొందారు.
ఈ పత్తి పంట మనం ఖరీఫ్ సీజన్లో వచ్చేసి జూన్ లాస్ట్ వీక్ నుంచి జూలై ఫస్ట్ వీక్లో మంచి సమయము విత్తుకోవడానికి. ఇది మనకు ఖరీఫ్ సీజన్లో దాదాపుగా one twenty to one thirty days వరకు ఉంటుంది. ఇది ముఖ్యంగా దీనిలో ఈ మన నార్పల మండలంలో లాస్ట్ ఇయర్ గమనించింది ఏమంటే పింక్ బోల్ వార్మ్ ఎఫెక్ట్ వల్ల చాలా వరకు ఖర్చులు పెరిగినాయి. దీన్ని ఈ సంవత్సరం మనము ఉధృతిని తగ్గించాలని చెప్పేసి ప్రతి ఆర్బీకేలోనూ ఎక్కడైతే పంటలు సాగు చేశారో వాళ్ళ రైతులకు ఏఆర్ఎస్ రేకులకుంట వారి సహకారంతోనూ ప్లస్ మన వ్యవసాయ శాఖ తరపున అవగాహన సదస్సులు, ఏ విధంగా పత్తిని మనం సాగు చేయాలి, ఏ విధంగా పురుగు మందులను పిచికారి చేసి పురుగును ఉధృతిని తగ్గించి తద్వారా పత్తి యొక్క నాణ్యతను పెంచి దాని ద్వారా మనము అధిక దిగుబడిని అధిక ఇన్కమ్ని ఏ విధంగా తీసుకోవాలనే అవగాహన సదస్సులు ప్రతి ఆర్బీకేలోనూ మనము ఈ కాలంలో నిర్వహించడం జరిగినది. ఈ అవగాహన సదస్సులో భాగంగానే మనం ఏఆర్ఎస్ రేకులకుంట వారి సహకారంతో ఈ ఫిరమోన్ ట్రాపులు కూడా రైతులకు అందించడం జరిగినది.